ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్‌లో ఆల్రెడీ అఖిల్ అండ్ హారిక ఇద్దరు కూడా వచ్చేసారు. వచ్చేసిన తర్వాత వాళ్ళకి బిగ్ బాస్ కంటెస్టెంట్స్‌కి గేమ్స్‌కి సంబంధించిన అప్డేట్స్ ఇస్తున్నారు. అయితే ఇక్కడ ఒక్క బ్లాక్ బ్యాడ్జ్ కారణంగా మొత్తం ఆట అంతా రివర్స్ అయింది. యాక్చువల్లీ జరిగింది ఏంటంటే, అటు అఖిల్ అండ్ ఇటు హారిక ఇద్దరు కూడా ఏం చేశారంటే ఆహ్, ఆహ్, 2 గేమ్స్ పెట్టారు. ఓకే. 2 గేమ్స్‌లోనూ రోహిణి గెలిచింది. 2 గేమ్స్‌లో ఏమైంది అంటే మన ఈ గేమ్ ఉంది గదా! ఈ బ్యాలెన్సింగ్ గేమ్. అంటే ఇది అటు వెయిట్, ఇటు వెయిట్ సరిగ్గా పెట్టి త్రాసుని, అంటే మనకి వేయింగ్ మెషిన్ ఉంటది కదా! అది నిటారుగా తీసుకురావాలి. దానిలో ఫస్ట్ వచ్చేసరికి రోహిణి, సెకండ్ వచ్చేసరికి గౌతమ్. ఓకే. వీళ్ళిద్దరు 1 అండ్ 2 పొజిషన్స్‌లో ఉన్నారు. సో, ఫస్ట్ కంటెండర్ ఎవరయ్యారు? రోహిణి అయిందనమాట. సో, గౌతమ్ నెక్స్ట్ దానికి ఫార్వర్డ్ అవుతాడు. అయితే అఖిల్ అండ్ హారిక ఇద్దరూ కలిసి బ్లాక్ బ్యాడ్జ్ ఉంటది కదా! ఆ బ్లాక్ బ్యాడ్జ్‌ని విష్ణుకి ఇచ్చేస్తారు. విష్ణుకి ఇవ్వడంతో ఏమవుతుంది? తను కాస్త ఈ టికెట్ టు ఫినాలే రేస్ నుంచి పక్కకు తప్పుకుంటుంది. పక్కకు తప్పుకుంది అంటే అర్థం ఏంటి? అక్కడ ఇంకా 6 మెంబర్ 9 మెంబర్స్‌లో ఒకళ్ళేమో కంటెండర్ అయిపోయారు రోహిణి. ఒకళ్ళేమో ఎలిమినేట్ అయిపోయారు. I mean task నుంచి. అప్పుడు ఎంతమంది ఉన్నట్టు? ఏడుగురు ఉన్నట్టనమాట. సో, టోటల్లీ ఎంతమంది ఎళ్తారు అంటే 5-6 మెంబర్స్ ఎళ్ళిపోతారు కంటెండర్‌షిప్‌కి. సో, ఆ కంటెండర్స్‌కి మళ్ళీ గేమ్ పెడతారు. సో, మండే కాకుండా ట్యూస్‌డే, వెడ్నెస్‌డే, థర్స్‌డే, ఫ్రైడే 4 రోజులు కూడా ఇవే టాస్క్‌లు నడుస్తూ ఉంటాయి. మరి వాళ్ళలో గెలిచిన వాళ్ళే first finalist of Bigg Boss season 8.